నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రలో బ్రహ్మంగారు మనకి కాలజ్ఞానం అనేది చెప్పారండి. ఆ కాలజ్ఞానం వచ్చేసి నేను బ్రహ్మంగారు అంతకుముందు అచ్చమాంబ చెప్పిన కాలజ్ఞానం చెప్పానండి. ఈరోజు వచ్చేసి నేను అన్నాజయ్యకు స్వామివారు బోధించిన కాలజ్ఞానం అనేది మీకు నేను పాయింట్స్ వైజ్గా ఇస్తున్నానండి. అది మీకు విడిగా ఇస్తే మంచిగా అసలు బ్రహ్మంగారు కాలజ్ఞానం ఏం చెప్పారు అన్నది అర్థమైద్దన్న ఉద్దేశంతో ఇస్తున్నానండి. చూడండి అదేంటన్నది ఒకసారి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కాలజ్ఞానం. అన్నాజయ్యకు స్వామివారు బోధించిన కాలజ్ఞానం. బ్రహ్మస్వరూపుడైన అన్నాజయ్య దేశములలోని క్షేత్రములన్నీ తిరిగి తిరిగి తాపసులను యోగులను దర్శిస్తూ బనగానపల్లెకు స్వామివారి సన్నిధికి వచ్చాడు. స్వామికి సాష్టాంగ దండ ప్రణామం చేసి రెండు చేతులెత్తి నమస్కరించి వినయంతో, స్వామి, నన్ను అన్నాజయ్య అంటారు. మీ ఉపదేశముల గురించి కాలజ్ఞాన రచనలను గురించి విని మీ దర్శనం కోసం వచ్చాను. సాక్షాత్ భగవత్ స్వరూపులైన మీ దర్శన భాగ్యం నన్ను ఆనందభరితుడిని చేసింది. తండ్రి, నా పట్ల పరిపూర్ణానుగ్రహ చిత్తులై నన్ను తమ శిష్యునిగా స్వీకరించి కాలజ్ఞాన గ్రంథ విశేషముల తెలిపి కృతార్థుణ్ణి చేయండి అని అన్నాజయ్య ప్రార్థించాడు. నాయనా, ఇది భవిష్యత్ విశేషమును తెలియజెప్పు కాలజ్ఞాన గ్రంథము. నీవు సామాన్యుడివి కావు. త్రిమూర్తులలో ఒక్కడైన బ్రహ్మవు. భూలోకంలో పాపభారాన్ని తగ్గించడానికి బ్రహ్మవైన నీవు అన్నాజయ్య అనే పేరుతో పుట్టి మానవ జన్మ వల్ల పూర్వస్మృతి లేక నీవిలా ఉన్నావు. నీ కోరిక మేరకు నియమ ప్రకారముగా కాలజ్ఞాన గ్రంథమున నేను వ్రాసిన భవిష్యత్తు విశేషములను వినిపిస్తాను, సావధానుడవై విను అని స్వామి అన్నాజయ్యకు కాలజ్ఞానమును ఇలా వివరించాడు. అన్నాజయ్యకు స్వామివారు బోధించిన కాలజ్ఞానం. ఫస్ట్ వన్, చతురంగ బలాలతో రాజ్యాలేలే రాజులు హరించిపోతారు. రెండోది, జారచోరులు మిక్కటమవుతారు, మత కలహాలు చుట్టుముడతాయి. మూడోది, ఊరూరా శక్తి పుట్టి ప్రపంచం తల్లడిల్లుతుంది. నాలుగోది, మేకపోతులు రాత్రులందు అరవగా అది విని కొందరు తిరుపతిలో ధూమకేతువు పుట్టి దాన్ని చూచి కొందరు సస్తారు. ఐదు, పిడుగుపాటుకు నదులు ఇంకిపోతాయి. ఆరు, అగ్ని వెన్నెలలా చల్లగా ఉంటుంది. ఏడు, అమావాస్య రోజున చంద్రుడు ఉదయించగా కొందరు కళ్ళు కోల్పోతారు.
ఎనిమిది. బెంగుళూరు నందయ్యను వాడు ఉద్భవిస్తాడు. అది మీకు నిదర్శనము. తొమ్మిది. ఉత్తర దిక్కున శుద్ధ పాడ్యమి రోజున ఉరుములు మెరుపులు మెరిసి పిడుగుపడగా వెనువెంట మాయాజంగాలు అడుగుకు ఏడడుగులు నడుచువారు వస్తారు. పది. తల్లిని పిల్లలు, పిల్లల్ని తల్లులు చూడక పొలాల నుండి తిరుగుదురు. పదకొండు. కాయ కసరులతో కడుపు నిండ నిండకే రేగడి మన్నును రాత్రి పగళ్ళు తిని దానివలన కొందరు చస్తారు. పన్నెండు. అర్ధరాత్రులందు గ్రామాల్లో కేకలు వినపడును. పదమూడు. శీలవతులు నీళ్ళల్లో పడి చస్తారు. పద్నాలుగు. ఆచారవంతులు అనాచారులై పోతారు. పదిహేను. ఉత్తమ కులములు అమంగళములై పోతాయి. వారికి ఇంకా అనేక గండములు కలుగుతాయి. పదహారు. నా రాకకు ముందు దుష్టులు నశింతురు. పదిహేడు. మహనీయుడగు లింగయ్య నిజరూపు నిజరూపు జూపును, మనసులు కల్లోల పడును. పద్దెనిమిది. శ్రీశైల తీర్థము నశిస్తుంది. శ్రీశైల మల్లికార్జునుడు మానవులతో మాట్లాడతాడు. పంతొమ్మిది. నందికొండకు ఉత్తరాన గల గుహలో నూట ఇరవై గుర్రములు వికృతి మనుషులు ఉద్భవిస్తారు. ఇరవయోది. ఐదు రకాల వాద్యములు, నాలుగు బడిసెలు, పన్నెండు గు గుడార్లు, తమిడి పట్లు ఉత్పత్తి అవుతాయి. ఇరవై ఒకటి. మార్కాపురమున బంగారు ఎడ్లు కట్టబడును. ఇరవై రెండు. ఐదు సంవత్సరముల కుర్రనాగన్న ఐదు వేదాలు చదువుతాడు. ఇరవై మూడు. కుమారస్వామి గుడి తలుపులు వారము దినములు మూసి ఉంటాయి. ఇరవై నాలుగు. సప్తఋషుల వంశీకులు దుర్మార్గపు నడతలకు ఎగబడతారు. ఇరవై ఐదు. ద్విజులు సత్ప్రవర్తన జూచుట కొల్లరు. ఇరవై ఆరు. దేవబ్రాహ్మణులకు ద్విజులకు జాతి వైరము కలిగి మతవాదములందు ద్విజులు తలలు వంచుకొంటారు. ఇరవై ఏడు. లింగాపురమునందొక శక్తి పుట్టును. ఇరవై ఎనిమిది. శ్రీశైల మల్లికార్జుని గుడిలోని విగ్రహములకు స్వరూపము వచ్చి అటుపై ఊరూరా నాట్యములు చేయును. నేరస్తులకు భయము కలుగును. ఇరవై తొమ్మిది. శ్రీశైల మల్లికార్జునుడు ప్రత్యక్షమై వీరభోగ వసంతరాయలు వస్తాడని తెలియజెప్పును. ముప్పై. రక్తవర్షము పడును. ముప్పై ఒకటి. కంచి కామాక్షి ఆవేశముతో దక్షిణ దేశమున ప్రజలను బిడ్డలను నష్టమొనర్చును. ముప్పై రెండు. దేశ దేశములకు దేవతలను పంపుట జరుగును. ముప్పై మూడు. కర్ణాటకమునకు కాళీని పంపు, తురక దేశమునకు దుర్గని పంపు, అరవ దేశమునకు అర్కసాముని పంపు, కేరళకు వీరభద్రుని పంపు, మధ్య మధ్య దేశములకు భైరవుని పంపు, మహానందికి నాగేంద్రుని పంపు, కందనూరుకు యతిని పంపు. ఎనిమిది దిక్కులందు ఏడేళ్ల పసివాళ్ళు వడగాలి సోకి నడినెత్తి పగిలి గండమాలలు కలిగి రాచపుండ్లు పుట్టి నోటియందు బొబ్బలెక్కి ముఖమున పుండ్లు లేచి వింత వ్యాధుల వలన కూర్చున్నవారు కూర్చున్నట్లు, నడుస్తున్నవారు నడుస్తున్నట్లు నాశనమైపోతారు.
ముప్పై నాలుగోది మెంట మిరుమిట్లు గొలుపుచు చుక్కలు గలగ వాటిని చూచి అమ్మరో అని అరచి కొందరు సస్తారు. ముప్పై ఐదు ఆకాశమున పుట్టిన ధ్వని వల్లను కొందరు నశిస్తారు. ముప్పై ఆరు జాము జామున చుక్కలు కుయ్యగా భీతిల్లి కొందరు చత్తురు. ముప్పై ఏడు రాత్రింబవళ్ళు గ్రద్దలు అరచుటచే కొందరు సస్తారు. ముప్పై ఎనిమిది నీటిలో గల జంతువులు చచ్చెదమనుచు ఈవలకొచ్చును. ముప్పై తొమ్మిది శ్రీశైల భ్రమరాంబ గుడిలో మొసలి దూరి ఏడు రోళ్ళుండి మేకవలె అరిచి మాయమగును. అందువలన కొందరు నష్టమగుదురు. నలభై శ్రీశైలం కొండపై నిప్పులు రాతి ధ్వని కలుగును. నలభై ఒకటి తేజము తేజమని శక్తి వెలువడి పులివలె గాండ్రించును. నలభై రెండు మహాదేవుని కంటి నుండి మినుగురులు కురియును. నలభై మూడు పార్వతీ కంట నీరు కారును. నలభై నాలుగు నందీశ్వరుడు అకటా అని రంకె వేసి కాలు దువ్వును. నలభై ఐదు సూర్యగోళము నుండి వాక్కను శబ్ద మెగయును. నలభై ఆరు ధర్మదేవత ఆకాశమంద ఆవిర్భవించును. నలభై ఏడు విషగాలి సోకి శంకరుని కంట నిప్పురాలును. బసవేశ్వరుని కంట నీరు కారును. నలభై ఎనిమిది కొండ మీద ఉక్కు స్తంభాన గల ప్రతిమ మాట్లాడుతుంది. నలభై తొమ్మిది భ్రమరాంబ ముందు బసవేశ్వరుడు తోక విదలించును. యాభై ఏలూరులో ఏనుగుల వల్ల గుగ్గిళ్ళరాయుడు మరణించును. యాభై ఒకటి తిరుపతి కొండపై తురకలాడుదురు. యాభై రెండు కపిధ్వజం కదిలి శబ్దమగును. యాభై మూడు గరుడ ధ్వజము నాలుగు దిక్కులా కెగసి యాడును. యాభై నాలుగు వినాయకుడు వేదమంత్రాలను ఊరూరా చదువును. అందువలన ఆకాశమున ఆ ఆ ఆ అను శబ్దం కలిగి కొందరు నశింతురు. యాభై ఐదు గొ గొర్రెల అరచును. భూదేవి బో అని అరచును. యాభై ఆరు జోలపాడు స్త్రీల ముఖము నుండి రక్తం కారును. యాభై ఏడు బెబ్బులులు ఊరూరా నరులను గొంతు కరిచి చంపెను. యాభై ఎనిమిది సామగానంతో వీరభోగ వసంతరాయలను గూర్చి పురుషాది ఆబాల గోపాలము పాటలు పాడుతూ పాడుతారు. పువ్వుల వాన కురుస్తుంది. యాభై తొమ్మిది సూరగ నందిని పెరిగి ఆ రాత్రి భూమి కదలాడుచుండును. ఆకాశం రక్తమగును. అరవై అష్టాదశ వర్ణముల వారు శివకేశవ నామాలు చెబుతారు. అరవై ఒకటి నెత్తురు వర్షం కురుస్తుంది. అరవై రెండు లక్ష్మీదేవి ఏడ్చును. మహాయోగి రాకను భూదేవి తెలుపును. అరవై మూడు పంచవేదాలను పట్టుకొని పంచములు బజారులందు పంచాంగములు చెప్తారు. అరవై నాలుగు విప్రులు పరజాతి దాసులవుతారు. అరవై ఐదు ఈశ్వరనామ సంవత్సరం నుండి విక్రమ సంవత్సరం వరకు ఏడు గ్రామంలో ఒక గ్రామమగును. కప్ప కోడి వలె కుయ్యును.
అరవై ఆరు ఈశాన్య దిక్కున విషగాలి మడి కొండందు సుడిగాలి పుట్టి కొందరు చత్తురు. అరవై ఏడు నా మఠమున కీశాన్యమున వాగపత్తి దిక్కుగా పంచాన నమ వారి చిన్నదాని గర్భము పగిలి చిన్నవాడు జన్మించును. అతడు తానే భగవంతుడని చెప్పును. నా భక్తులది నమ్మరు. అరవై ఎనిమిది ఉత్తరాది అందొక మర్రి తొర్రలో నెత్తిన కొమ్ములును ఉన్న మహాత్ముడు పుట్టును. చీలిన చెట్టు నుండి ఈవల కోచి కోచి దేశమున తానే భగవంతుడనును. అరవై తొమ్మిది పడమటి అందొక చింత తొర్ర నుండి దిగంబరుడు అవతరించి దక్షిణాన తానే గొప్పవాడననును. నా భక్తులు ఇవేవి నమ్మజాలరు. డెబ్బై నెల్లూరి సీమ నీట మునిగెను. నాలుగు దిక్కుల యందు నలుగురు పుట్టి దేశం మీద కొచ్చెదరు. డెబ్బై ఒకటి నా మఠంపై ఆరెదొండ తీగ పుట్టి ఒక్క రాత్రిలో ఏడు గడియలకు మఠమంతటా అల్లుకొని మార్గం లేకుండా పోవును. డెబ్బై రెండు మక్కాయందు వరాహం పుట్టి మహమ్మదీయులకు తగవు పెట్టి తనను పట్టవచ్చిన వారికి చిక్కక బెజవాడ కృష్ణానది వరకు వచ్చి అదృశ్యమౌను. అందువలన కొందరు చత్తురు. డెబ్బై మూడు నూరు పుట్లు నల్లులు నేలరాలును. డెబ్బై నాలుగు తిరుపతి యందొక విష్ణుభక్తుడు జన్మించి శివనామ స్మరణమును ఎనిమిది ఘడియలు తెరిపి లేకుండా చేయును. డెబ్బై ఐదు లోకరక్షకుడు విష్ణువు గనుక బ్రహ్మ లేడు శివుడు లేడు అని హరిహర భక్తులు వాదులాడుకొంటారు. ఈ తర్కము శ్రీశైలం వరకు పోవును. ఋషులు తీర్పు చెప్పనేగెదరు. డెబ్బై ఆరు శివోదకం విష్ణు విష్ణోదకం అను వాదములేలా? ఉదకము ఎవరిదైనా వాడుకొని పోవుడని సూచన చేయుదురు. అంతా విష్ణుభక్తులు ఒక విష్ణుభక్తునికి విష్ణునామాలు దిద్ది పాతాళగంగ వద్ద కూర్చుండబెడతారు. ఉదకం వారి స్వాధీనం కానందువల్ల విష్ణుభక్తుని లేపి శివభక్తునొకనికి శరీరమంతటా విభూది వర్ధనమును దిద్ది పాతాళగంగలో కూర్చుండబెడతారు. అంతటా ఆ నీరు కలవెలలాడి ఓంకార శబ్దం జనించును. డెబ్బై ఏడు నదీ తీరాలు సముద్రాలు ఉప్పొంగి ఒక జాము కాలములో అండ పిండ బ్రహ్మాండమందలి సమస్త జలము మానవుల శరీరమందలి రక్తము ఇంకిపోవును. నా భక్తులు వత్తులై నిలబడుతారు. డెబ్బై ఎనిమిది అంతటా ముప్పది రెండు నాదములు ఉద్భవించును. డెబ్బై తొమ్మిది సూర్యచంద్రులు గతులు తప్పేరు. ఎనభై భూమి గిరగిరా తిరుగును, తలకిందులై పోవును, సమాధి పగిలి రక్తం వచ్చును. ఎనభై ఒకటి నా భక్తులగు పంచాననం వారు సమాధి వద్ద ప్రాణములు విడుచుట మంచిదని బయలుదేరుతారు. ఎనభై రెండు అమావాస్య నాడైన చంద్రోదయం వలన అనేక విరక్తులు కలుగును. ఎనభై మూడు సాహసులు వీరకాసెలను గట్టి నా మఠమునకు వస్తారు. ఎనభై నాలుగు ఏడు గడియలకు అల్లుకొన్న ఆరెదొండ తీగ వలన నా మఠము నందేడు రోజులు పూజలు నిలిచిపోవును.
ఎనభై ఐదు కొందరు భక్తులు సాహసించి తీగను ఖండించి మఠములోనికి కేగుదురు. మఠమున లక్ష పదకొండు వేల గండ కత్తెరలతో మెడలు కత్తిరించుకొని మృతి చెందుతారు. ఎనభై ఆరు రామదాసు రాజ్యం చూచెను, కావేరి గట్టు దప్పెను, పట్టణాలు నశించేను. ఎనభై ఏడు దొమ్మరులు దొరలయ్యేరు. ఎనభై ఎనిమిది నా భక్తులు ధర్మమును వెదజల్లేరు, నా నామం అంగటియందు అమ్మబడెను. ఎనభై తొమ్మిది ఊరికొక గురువు అవతరించేను. తొంభై నన్ను కాలజ్ఞానమును పూజించిన వారలు సుఖపడతారు. స్వామివారు ఈ విధముగా అన్నాజయ్యకు కాలజ్ఞానమును బోధించి, అన్నాజయ్య, ఇదియే నా కాలజ్ఞాన యందలి దేవరహస్యము. నీవు నీవు బ్రహ్మ అవతారుడివి, నేను నేను శ్రీహరిని. శంకరుడు ఆనంద భైరవ యోగి అను పేరిట పుట్టి గోహత్య పాతక నివృత్తికై రాజ యోగంబున యోగమున నున్నాడు. నేను వీరప్పయాచార్యుల పేరు వదిలి వీరబ్రహ్మేంద్ర స్వామినై లోకోద్ధరణమునకు సంచారమొనర్చుతాను. నీవు నీవు భవిష్యత్తునందు చిత్తము కలవాడవై ఈ మఠమునందే ఓం నమో నారాయణాయ అను అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ జప తప నిరతుడవై వర్ధిల్లు. షడక్షరి అష్టాక్షరి కలిసినట్టి ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ మహామంత్రములను సదా జపించుమని ఉపదేశించారు. అన్నాజయ్య అమితానందం పొందినవాడై స్వామివారిని వేయి విధముల దండ ప్రణామములాచరించాడు. ఇది అండి మనకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నాజయ్యకు చెప్పిన కాలజ్ఞానము. అన్నాజయ్య అన్నాజయ్యకు స్వామివారు బోధించిన కాలజ్ఞానం అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇది పాయింట్స్గా ఇస్తే బ్రహ్మంగారు ఏం చెప్పారు కాలజ్ఞానంలో అని అర్థమవుతుందన్న ఉద్దేశంతో నేను ఇలా ఈ వీడియో అన్నది చేశానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో యూజ్ చేసుకుంటారని, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలిసినా సరే వాళ్ళకి బ్రహ్మంగారు కాలజ్ఞానం గురించి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని. కొంచెం ఈ మధ్య వీడియోలు పెట్టడం లేట్ అయిందండి, ఏమనుకోవద్దండి. కొంచెం ఇంట్లో పనులు, బాబుని చూసుకోవటం, దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి నేను వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తాను. ఈ బ్రహ్మంగారి కొన్ని విడివిడిగా ఎవరెవరికి నవాబు చెప్పినవి కానీ, అలానే బ్రహ్మంగారు సమాధి చెందబోయే ముందు చెప్పిన కాలజ్ఞానం కానీ అవి కూడా ఉన్నాయండి. నేను ఆ బుక్లోది పాయింట్స్ వైజ్గా నోట్ చేసుకొని మీకు విడి విడిగా ఇస్తే క్లియర్గా అర్థమైద్దన్న ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నానండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.